కార్మికులు ఎంతో పోరాటం చేసి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మికులు వద్దంటున్న లేబర్ కోడ్లను కేంద్ర బీజేపీ ప్రభుత్వం అమలు పరచాలని చూస్తుందని బీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు రాంబాబు ఆరోపించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీఆర్టీయూ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి మంచె నరసింహులతో కలిసి ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చిన లేబర్ కోడ్ల వల్ల కార్మిక లోకానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని తెలిపారు. కార్మిక సంఘాలన్నీ ఏకమై జెండాలు పక్కన పెట్టి లేబర్ కోడ్లను రద్దు చేయడమే ఎజెండాగా కలిసి పనిచేయాలని కోరారు. లేబర్ కోడ్లను పార్లమెంట్లో వ్యతిరేకించి తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ లేబర్ కోడ్లపై స్పష్టమైన వైఖరి తెలపాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్టీయూ నాయకులు అరవింద్, నరసింహులు, శోభన్, శ్రీనివాస్ పలువురు పాల్గొన్నారు.
బీజేపీ ప్రభుత్వం కార్మికులు కొట్లాడి తెచ్చుకున్నటువంటి చట్టాలను ఈరోజు తీసివేసి నాలుగు కోళ్ళుగా ఇలా మన కార్మికుల మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కనీస వేతనాలు అమలు అయ్యే పరిస్థితి ఉండదు. మరి ఇలా యూనియన్లు కలిసి మరి అగ్రిమెంట్ చేస్తేనే ఇలా వేతనాలు పెరిగే పరిస్థితి. మరి ఇలా యూనియన్లు అన్నీ ఒకటై మళ్ళీ అగ్రిమెంట్ చేసే పరిస్థితి లేదు ఈ నాలుగు కోళ్ళ వలన. మళ్ళీ పిఎఫ్ ఈఎస్ఐ చూస్తే పన్నెండు పర్సెంట్ యజమాన్యము, అటు లేబరు కటింగ్ అయ్యి కట్టే పరిస్థితి. మరి ఈరోజు తగ్గిస్తాము, తగ్గిస్తే మరి ఇలా కార్మికులు రోడ్ల మీద పడే పరిస్థితి ఉన్నది. మరి కనీసము ఒక కార్మికురాలు పది సంవత్సరాలు పనిచేస్తే పెన్షన్ వచ్చే పరిస్థితి ఉండే. మూడు వేల ఆరు వందల యాభై రోజులు పనిచేస్తేనే ఇలా వారికి పెన్షన్ వచ్చే పరిస్థితి ఉందని చెప్పి ఈరోజు వాళ్ళకు ఇలా నాలుగు కోళ్ళ వలన కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి మూడు వేల ఆరు వందల యాభై రోజులు పనిచేయాలంటే కనీసము నెలకు ఇరవై రోజులు పనిచేసినా పంతొమ్మిది ఏళ్ళు పనిచేయాలి. మరి ఇట్లా ఇబ్బంది ఇబ్బంది పెట్టే కోళ్లను ఇలా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తా తీసుకొస్తా ఉంటే దానికి ఇలా రా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వత్తాసు పలుకుతూ ఉన్నది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇలా వెంటనే చెప్పాలి, మేము ఆ కోళ్లను మేము వ్యతిరేకిస్తున్నాము అని చెప్పి ప్రభుత్వం ప్రకటించాలని కోరుతా ఉన్నాం.
నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసింది. ఇంతకుముందు కార్మికులు, ఉద్యోగులు సంవత్సరాల తరబడి పోరాటం చేసి అనేక హక్కులను సాధించుకున్నారు. ఆ సాధించుకున్న హక్కులే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలుగా ఏర్పడ్డాయి. ఓ పక్కన ఇప్పటిదాకా పోరాటాలు చేసి మనం చట్టాలు సాధించుకున్నాం. ఇప్పుడేమో పోరాటాలు చేసి మీరు తీసుకొచ్చే లేబర్ కోడ్లు వద్దని చెప్తా ఉన్నాం. కార్మికులు పోరాటం చేసి వద్దని చెప్పే కోడ్లని బీజేపీ ప్రభుత్వం అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే మనం వద్దంటే వాటిని తీసుకొస్తున్నారు అంటే ఈ కోడ్స్ ఎవరికి ముద్దు, ఎవరికి ఉపయోగం అనేది ఒక్కసారి కార్మిక వర్గం ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అంటే ఈ నాలుగు లేబర్ కోడ్లు యజమానులకు మాత్రమే ఉపయోగపడతాయి.